BH fast news కి స్వాగతం. సంగారెడ్డి నియోజ వర్గంలో 84 గ్రామ సర్పంచ్ లను కాంగ్రెస్ కండువాతో గెలిపించుకురండి. సీఎం రేవంత్ రెడ్డిని కలిపించి గ్రామాలకు నిధులు ఇప్పిస్తా, మనం అధికారంలో లేనప్పుడు, కష్టకాలంలో ఎవరైతే కాంగ్రెస్ కండువా కప్పుకుని తిరిగారో, డబ్బులు లేకున్నా వారినే సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టండి. గెలిపించుకుని రండి. ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీలోకి వచ్చిన వారిని సర్పంచ్ అభ్యర్థిగా ఎంపిక చేయకండి. ఎస్సీ, బిసీ, ఎస్టీ రిజర్వేషన్లు ఉన్న గ్రామాల్లో డబ్బులు లేని నిజమైన కార్యకర్తలు ఉంటే వారినే ఎంపిక చేయండి. ఆ గ్రామంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు ఆర్థికంగా వారికి సహకరించి గెలిపించండి. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లిఖార్జున ఖర్గే నాయకత్వంలో సీఎం రేవంత్ రెడ్డి అమలు చేస్తున్న పథకాలు: మహిళలకు ఉచిత బస్సు, 500 కే గ్యాస్, సన్న బియ్యం, ఇందిరమ్మ ఇల్లు, 2 లక్షల రుణ మాఫీ, వరికి ₹500 బోనస్, రేషన్ కార్డులు, 200 యూనిట్ల ఉచిత కరెంట్ వంటి పథకాలు చెప్పి ప్రజలను ఓట్లు అడగండి. కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి ఓటమికి ప్రయత్నం చేసే కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఎంతటివారైనా వాళ్లను నేను క్షమించను.
రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు 500 బోనస్ ఇచ్చిండు కదా, ఇచ్చినా? ఇది చెప్పండి. ఇది 2 లక్షల రుణమాఫీ అయిందా? అది చెప్పండి రైతులకు. ఎన్నున్నాయి మీరు చెప్పుకోండి. బస్సు ఉచితంగా, 200 యూనిట్లు, రేషన్ కార్డు, సన్న బియ్యం, గ్యాస్, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 2 లక్షల రుణమాఫీ, 500 అదనంగా బోనస్ రైతులకు, 10 ఏళ్ళు రోడ్లు లేవు. మనం ఈ 2 నెలలనే చాలా శాంక్షన్ తెచ్చినాము. పనులు స్టార్ట్ అయితే టెండర్లు అవుతుంది. అందుకే నేను ఏమంటున్నానంటే Congress government, Congress party, PCC Mahesh Kumar Goud, CM Revanth Reddy గారు, మన మంత్రులు ఈ 2 సంవత్సరాల కాలంలో రాష్ట్ర ఆర్థిక ఖజానా బాగలేకపోయినా, ఈ రాష్ట్రము ఆర్థికంగా ఇబ్బందులున్న పరిస్థితులలో కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, మల్లికార్జున గారి నాయకత్వంలో మరి మన కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుస్తూ డబ్బులు లేకపోయినా డబ్బులు సమకూర్చుకొని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఇన్ని పథకాలు ఇవ్వడం కూడా జరిగింది. అదే కాదు, శ్రీధర్ బాబు గారు ఇండస్ట్రియల్ మినిస్టర్, శ్రీధర్ బాబు గారు ఇండస్ట్రియల్ మినిస్టర్, సీఎం రేవంత్ రెడ్డి గారు నోటీసులో పెట్టి వారి ఆలోచన మేరకు కాంగ్రెస్ గవర్నమెంట్ టీజీఐఐసి చైర్మన్ గా మరి నిర్మల ఇక్కడ ఈ ప్రాంతం నుంచే ఉంది కాబట్టి మన సంగారెడ్డి ప్రాంతంలో కొండాపూర్లో అలియాబాద్ దగ్గర 40 ఎకరాల ఒక కంపెనీకి శాంక్షన్ ఒకరికి ఇప్పించడం కూడా జరిగింది. తొందరగా ఫ్యాక్టరీ వస్తుంది. ఆరూరు మధు 180 ఎకరాల భూమిని అక్కడ మధు గ్రామ రైతులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. అక్కడ కూడా ఇండస్ట్రీ కోసం ప్లాన్ చేయడం జరిగింది. అట్లాగే కొండాపూర్, ముందేపల్లి, ఎవరికా ముందేపల్లి, మాందాపూర్ ఆ ప్రాంతంలో దాదాపు అటో ఇటో 150, 200, 300 ఎకరాలు అక్కడ కూడా ఇండస్ట్రియల్ తీసుకురావడానికి అక్కడ కూడా రైతులతో మాట్లాడడం జరుగుతుంది. అదే కాదు, మన అంజనేయులు చెరియాల ఐఐటి ముందు కూడా ఒక 100 ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా వస్తే ఇబ్బంది లేకుండా వాళ్ళ అక్కడ కూడా ఒక IT centre రావాలని అక్కడ కూడా ప్రక్రియ మొదలు పెట్టడం జరిగింది. ఇంకా ఇబ్బంది లేకుండా రైతులు స్వచ్ఛందంగా ముందుకు వస్తే వాళ్ళ డబ్బులు చెల్లించి వారి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా సంగారెడ్డి నియోజకవర్గంతో పాటు పటాన్చెరు ప్రాంతంలో కూడా ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ భూమి సేకరణ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. అటో ఇటో నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలలో ఈ ప్రాంతంలో చాలా కంపెనీలు, సంగారెడ్డి ప్రాంతంలో చాలా కంపెనీలు తీసుకురావడం జరుగుతుంది. అది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు మరి వారు ఇచ్చిన ఈ శాఖ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈమెకి ఇచ్చిన ఈ టీజీఐఐసీ శాఖని ఈ సంగారెడ్డి నియోజకవర్గంలో, సంగారెడ్డి జిల్లాకు ఈ యొక్క ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో కంపెనీలు ఎక్కువ తీసుకొచ్చి ఆ ప్రాంతంలో లేబర్లు కానీ, చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఉద్యోగ అవకాశ కల్పన కార్యక్రమం నుంచి కూడా ఈ భూమి సేకరణ రైతుల మనస్ఫూర్తిగా వాళ్ళు ఒప్పుకుంటేనే, స్వచ్ఛందంగా వస్తేనే ఆ భూములు తీసుకోవాలి అనే ఒక పద్ధతి ప్రకారమే మనము ఈ కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో ఇచ్చిన హామీలను అమలుపరుస్తూ ఇండస్ట్రీ పరంగా కూడా ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా ఇండస్ట్రీ తీసుకురావాలి సంగారెడ్డి ప్రాంతానికి అనే ఒక ప్రక్రియ కూడా ఒక సంవత్సరం కాలం నుంచి కూడా నడుస్తుంది. ఈ రకమైన పరిస్థితులు మనం ఇక్కడ చేయడం జరుగుతుంది. మన 10 ఏళ్ళ పోయిన గవర్నమెంట్ చూసినాం. ఆ 10 ఏళ్ళు మన రాష్ట్రంలో గవర్నమెంట్ లేదు, నేను పవర్లో లేను. ఇప్పుడు సంగారెడ్డిలో పవర్లో లేకపోయినా రాష్ట్రంలో పవర్లు అయితే ఉన్నా, మన పార్టీ పవర్లో ఉంది. అర్థమైంది కదా? ఏదో జగ్గారెడ్డిని సంగారెడ్డిలో ఓడగొట్టింది కదా అది ఇట్లా అనుకోలేదు. అర్థమైందా? అది కూడా నాకు అలవాటు లేదు, పడుకు కూడా అలవాటు లేదు. ఇంకా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మనం గెలిపించినా గెలిపిలేనా అవి మనకు అవసరం లేదు. సంగారెడ్డి మనకు చెప్తున్నా, అంటే సర్పంచ్ ఓడిపోతే పని చేస్తున్నాం అనుకోకూడదు. మళ్ళీ అట్లా కూడా చెప్తున్నాను, అది ప్రమాదం. మళ్ళీ నేనంటే అడ్జస్ట్ అయినా మీ ఏదైనా తేడా వస్తే అడ్జస్ట్ కాదు. మళ్ళీ మీకు ఒక గట్టి హామీ ఇస్తున్నాను అయ్యా, మీకు ఇంకా మీరు కూడా ఊళ్ళలో పోయి చెప్పుకోండి. ఏం చెప్పండి అంటే మన గ్రామంలో కాంగ్రెస్ కండువాతో సర్పంచ్ని ఎవరైతే ఇప్పుడు 84 గ్రామ సర్పంచ్ కాంగ్రెస్ కండువాతో గెలువండి, గెలిపిమని చెప్పి అడగండి, గెలవండి. ఆ ప్రాంతంలో రైతులకు ఊళ్ళకు కూడా చెప్పండి, అరే నాయనా మన సర్పంచ్ గెలుపుండి కాంగ్రెస్ని, ఈ ఊరుకు రోడ్డు వేస్తా, ఈ ఊరికి నేను సార్తో మాట్లాడి రోడ్డు వేస్తా, సార్తో మాట్లాడి బండ్ల రైతులకు రోడ్లు వేపిస్తా. రైతులకు చెప్పండి, బండ్ల వాన అంటే రైతులు పంట పండించిన రైతు పంటని మార్కెట్ పట్టణానికి తీసుకుపోవడానికి ఎంత రోడ్డు కావాలో మీరు అనండి, మీ గ్రామంలో చెప్పండి. రేపు కాంగ్రెస్ కండువా సర్పంచ్ని గెలిపివ్వండి, ఈ ఊరికి మెయిన్ రోడ్డు తెస్తా, ఈ ఊర్లలో ఇంటర్నల్ రోడ్స్ వేపిస్తా, చేట్ల కాడికి తొవ్వల రోడ్ వేపిస్తా అని మీరు మాటించుకోండి. అర్థమైంది అందరికీ? ఎందుకంటే ఒక రాత్రి నుండి అసలు ఆట స్టార్ట్ అయింది. అందరు వినాలి ఇది. ఏ అక్కడ వాళ్ళు ఎక్కడ అక్కడ వినండి, అందరు వినండి. రేపు పోలింగ్ అయినాక ఈ రాత్రి స్టార్ట్ అవుతుంది ఆట, అంతే కదా? అంటే ఏది పోల్ మేనేజ్మెంట్ ఆట స్టార్ట్ అవుతుంది. అయినా ఎంత అపోజిషన్ పార్టీలు ఎన్ని పైసలు ఇచ్చినా, అపోజిషన్ పార్టీలు ఎంత మందు తాపినా తాగేటోళ్ళకు, అయినా ఆ రాత్రి మందు తాగేటోళ్ళకి ఏం అలవాటు, ఏం జ్ఞాపకం రావాలంటే, ఈ అపోజిషన్ వాడు మందు తాగి వీనికి ఓటేస్తే మళ్ళీ రేపు నాకు రోడ్డు రాదేమో, నా ఊరికి రైతు ఊర్లలో రోడ్డు రావేమో, నేను ఎట్లా అడుగుతా, నా సర్పంచ్ ఓడిపోతే, కాంగ్రెస్ సర్పంచ్ ఓడిపోతే అనే ఒక ఆలోచన అందరికి వచ్చి నడిచింది. అంటే కాంగ్రెస్ సర్పంచ్ గెలిస్తే నిర్మల దగ్గరికి, జగ్గారెడ్డి దగ్గర పోయి రోడ్ అడుగుదాము, అది అడుగుదాము, ఇది అడగగలుగుతాము అనే ఒక విషయాన్ని మీరు రైతులకు, గ్రామ ప్రజలకు చెప్పండి. మళ్ళీ మిగతా చేసుకోండి. మిగతా ఏంటి?
పథకాలు గవర్నమెంట్ ఇచ్చే పథకాలు.
ఏంది బంగారాలు అవన్నీ చేసుకోండి. అదే అదే ఇది ఇది దావత్ దావతే. కానీ మన గవర్నమెంట్ ఉంది కదా, నేను అనేది ఇప్పుడు ఇస్మాయిల్ ఖాన్పేట ఉంది, ఇస్మాయిల్ ఖాన్పేట సర్పంచ్ ఒకడు ఉంటాడు, ఓ పార్టీ వాడు ఉంటాడు, రోడ్ ఏమో నేను వేపిస్తాను. అదే పద్ధతి మీది కూడా, ఊరోళ్ళది కూడా, అవునా కదా? రోడ్ ఏమో నేను వేపిస్తా, ఓట్లేమో ఇంకోటికి వేస్తారు. ఎట్లా ఇదైతే? కల్పకూరు ఉంది, కుల్పకూరు ఉంది, దగ్గర పోయి ఏదైనా పని చేయాలంటే ముఖం ఉంటుందా నాయన? సర్పంచ్ కాంగ్రెస్ వాళ్ళు గెలిపినని చెప్పు. ఆత్మకూరు ఉంది, ఊళ్ళో చెప్పండి, ఊళ్ళో చెప్పండి. ఇంకేనా డౌట్ ఉన్న ఊర్లో ఏమైనా ఉన్నాయా? ఏం నాకు నీ ఊర్లో చెప్పు అట్లా, బుచ్చిరాము నీ ఊర్లో చెప్పు, సిద్ధన్న చెప్పు, రామరెడ్డి మోతి నువ్వు కూడా ఆంజనేయులు చెయ్యాలలో చెప్తారంతా.
మన వాగు కావాలి
ఇది రేజింతల బ్రిడ్జ్ వేయించింది నేనే కదా,
మీరే. అయితే ఆ బ్రిడ్జి కూడా వేపి.
బ్రిడ్జ్ నేనే వేయించిన. బ్రిడ్జ్ మీదకి ఎవరెవరు పోతున్నారు? రేజింతలు పోతారు, బాలసార్ పోతారు. అచ్చా, మొన్న అనసాగరంలో ఎన్ని ఓట్లు పడ్డాయి మొన్న? ఎవరు?
సాల్ జాయిగా సాల్.
అచ్చా, బ్యాంకులో వేయించారు. బ్యాంకులో ఎవరైనా ఇప్పుడు ఉస్మాన్ ఆ రోడే ఆ బ్రిడ్జ్ వేయించిన నేనే. బ్రిడ్జ్ రావద్దు, ఓట్లు ఇంకోగా ఏ మనుషులు అయిపోయినా మనుషులంతా. అక్కడ ఇంతగా పోతున్నా నేను. ఎదురు కూడా ఏ హనుమంతుడి ఏమే ఎదురు కూడా
రికార్డ్ అవుతుంది.
ఏ హనుమంతుడి బిడ్డ లేదు సార్. ఆ బ్రిడ్జ్ ఎక్కడుండే? బ్రిడ్జ్ లేదు. బాగా పోయి కోటి రూపాయలు తీసుకొచ్చిన ఉమ్మడి రాష్ట్రంలో కోటి రూపాయల బ్రిడ్జ్ చేయించిన తొలకూరు. మీరు బ్రిడ్జ్ లేకపోతే మీరు ఏమని చేస్తాను? నేను 2000 ఎమ్మెల్యే గెలిచినప్పుడు మా ఊరికి పిల్లలు ఇస్తలేదు, బ్రిడ్జ్ లేనందుకు అన్నారు వీళ్ళు. మా ఊరికి పెళ్లి చేసుకుంటే వాడు పోరాడు పెళ్ళాన్ని స్కూటీ మీద రావాలంటే ఆ పెళ్ళాన్ని నడుచుకుంటే వాళ్ళకే వాళ్ళు వస్తుంది. నా పెళ్ళాం కాళ్ళు అరిగిపోతున్నాయి, కాళ్ళకు ఇసుక పుచ్చుకోపోతుంది. నా పెళ్ళం బండి మీద ఇంటికి తీసుకుపోవాలంటే వాహనం వాళ్ళు వస్తుంది. ఒక బ్రిడ్జ్ చెప్పినట్టు నేను బ్రిడ్జ్ చేయించిన. అవునా? ఎల్లారం, ఆత్మకూర్, చందాపూర్ ఇవన్నీ ఉన్నాయి మనకు.
ఈ విలేజ్ లో పేర్ల కట్టు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి సార్.
కానీ బ్రిడ్జిలన్నీ కూడా నేను 2004 ఎమ్మెల్యే అయ్యాక 10 ఏళ్ళు ఆ రోజు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, రోశయ్య గారు కానివ్వండి, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సంగారెడ్డి నియోజకవర్గంలో ఎన్ని బ్రిడ్జిలు అయితే అన్ని బ్రిడ్జిలన్నీ నేను చేయించిన బ్రిడ్జిలే. ఆర్దాకెందుకు? గంగారం నుంచి జహీరాబాద్ వరకు 4 లైన్ నేనే కదా చేయించింది, నేనే కదా చేయించింది. అంటే మనమే కదా చేయించింది, కాంగ్రెస్ గవర్నమెంట్ కదా చేయించింది. ఇక్కడ గంగారం, పటాన్చెరు, రామచంద్రాపురం, లింగంపల్లి, వయా పటాన్చెరు, పోతిరెడ్డిపల్లి చౌరస్తా, సదాశివపేట, కోనేరు నుంచి ఆడదాకా నేను, దామోదర్ గారు, సురేష్ శెట్టర్ గారు, మా మేడం శంకర్ రెడ్డి.